హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాత్రికి రాత్రే మరో ప్రముఖ బ్యాంకు దివాళా, లైసెన్స్ రద్దు చేసిన ఆర్బీఐ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. బ్యాంకింగ్ నియంత్రణ సంస్థ అయినటువంటి Reserve Bank of India R B I అయితే కనుక మరోసారి కొరడా జలిపించింది. మానిటరీ పాలసీ నిబంధనలు పాటించకపోవడం వల్ల, అలాగే సరైన మూలధనం బ్యాంకుల మూలధనం నిర్వహించకపోవడం వల్ల ఇటువంటి కారణాలతో బ్యాంకులపై ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకుంటూ వస్తుంది ఆర్బీఐ. తాజాగా ఇప్పుడు మరో బ్యాంకుపై చర్యలు చేపట్టింది. దివాళా అంచుకు చేరుకున్న క్రమంలో బ్యాంకు లైసెన్స్నే రద్దు చేసేసింది. ఎక్కడ అని చూస్తే గుజరాత్లోని అహ్మదాబాద్ కేంద్రంగా బ్యాంకింగ్ సేవలు అందిస్తున్న కలర్ మర్చెంట్ కోఆపరేటివ్ బ్యాంక్ లైసెన్స్ను రద్దు చేస్తున్నట్లు బుధవారం ఓ ప్రకటనలో ఆర్బీఐ అయితే తెలిపింది. కలర్ మర్చెంట్ కోఆపరేటివ్ బ్యాంక్ వద్ద తగినంత మూలధనం లేదని, ఆదాయం సమకూరే మార్గాలు లేవన్న అంచనాల కారణంగా సదరు బ్యాంకు లైసెన్స్ను రద్దు చేస్తున్నట్లుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తెలిపింది. ఈ బ్యాంకును మూసివేసేందుకు ఆదేశాలు కూడా జారీ చేసేసింది. అలాగే బ్యాంకు దివాళా ప్రక్రియను పూర్తి చేసేందుకు లిక్విడేటర్ను నియమించాల్సిందిగా గుజరాత్ రిజిస్టర్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీని కోరినట్లు ఆర్బీఐ తెలిపింది. రిజర్వ్ బ్యాంకు ప్రకటనతో ఆ బ్యాంకు ఖాతాదారులు, డిపాజిటర్లు ఆందోళన నెలకొంది. మరి వారంతా ఇప్పుడు ఏం చేయాలి? నష్టపోవాల్సిందేనా? ప్రస్తుతం వారికి ఎంతవరకు రికవరీ ఉంటుంది అని చూస్తే ఐదు లక్షల వరకు బీమా ఉంటుందంటున్నారు. ఏ బ్యాంక్ అయినా సరే, ఒక బ్యాంక్ ఏ కారణం చేతైనా దివాళా తీసినప్పుడు ఖాతాదారులు, డిపాజిటర్లు నష్టపోకుండా వారికి బీమా రక్షణ ఉంటుంది. Deposit insurance credit guarantee corporation ద్వారా ఒక్కో ఖాతాదారుడికి కూడా ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ చేస్తాయి బ్యాంకులు. ఐదు లక్షల వరకు అసలు వడ్డీ కలిపి బీమా ఉంటుంది. ఒకవేళ అంతకు మించి కనుక మీరు ఐదు లక్షలు దాటి డిపాజిట్లు చేస్తుంటే మాత్రం నష్టపోవాల్సి వస్తుంది. అలాగే ఒక బ్యాంకుకి చెందిన వేరు వేరు బ్రాంచీలో ఖాతాలు ఉన్నప్పటికీ మీకు అన్నీ కలిపి ఒక ఇన్సూరెన్స్ వర్తిస్తుంది కాబట్టి ఎన్ని బ్యాంకుల్లో ఎన్ని బ్యాంకు బ్రాంచ్లో మీరు డబ్బులు వేసినా కేవలం ఐదు లక్షల వరకు మాత్రమే ఇన్సూరెన్స్ వస్తుంది. ఖాతాలు లేదా ఫిక్స్డ్ డిపాజిట్లో ఐదు లక్షల వరకు డబ్బులు ఉన్న వారికి పూర్తిగా చెల్లిస్తారు. ఎలాంటి ఆందోళన అవసరం లేదని చెప్తున్నారు. అంతకు మించి ఉంటే కనుక వారు ఖచ్చితంగా నష్టపోవాల్సి వస్తుంది.